పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనము చదువుకుందాం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాల వరకు చదువుకుందాం. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాల వరకు చదువుకుందాము. ఆయన 7వ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతట నేను దేవుని ఎదుట నిలిచి ఏడుగురు దూతలను చూచితిని. వారికి 7 బోరలు ఇయ్యబడెను. మరియు సువర్ణ ధూపార్తి చేతపట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి, అంటే ఆ దేవదూతకు బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, 26 మాసాలుగా ఈ నెల గత వారం గత పునరుద్ధాన దినమందు మనం 26వ మాసంలో ప్రవేశించాం. ఈ ఏడేండ్ల శ్రమల కాలంలో జరగబోయే సంఘటనల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. మనము చదువుకున్నటువంటి వాక్యం కూడా అనేక మరి వారాల నుండి ధ్యానిస్తూ ఉన్నాం. ఇది పరిశుద్ధుల ప్రార్థనలు. ఏడుగురు దేవదూతలు దేవుని సింహాసనం ఎదుట నిలవబడి ఉన్నారు. వారికి 7 బోరలు ఇవ్వబడ్డాయి కదండి వారికి. దేవునికి స్తోత్రం. అయితే ఆరుగురు దూతలు బోరబోదారు. ఇక్కడ ఒక దేవదూతకి ధూప ద్రవ్యము, ఆ యొక్క ధూపార్తి ధూప ద్రవ్యము మరి చేసే ఆ సువర్ణ బంగారు ధూపార్తి ఆ దేవదూత చేతికి ఇవ్వబడింది. అందులో ధూపము ఉంది, అంటే పొగలాగా అది పైకి లేస్తుంది. పొగ కాదు కానీ పొగలాగా పైకి లేస్తుంది. అయితే పరిశుద్ధులు ఏడేండ్ల శ్రమల కాలంలో పరిశుద్ధులు 666వ ముద్ర వేయించుకోకుండా దేవుని కొరకు హతసాక్షులు అవ్వటానికైనా, చిత్రహింసలు అనుభవించడానికైనా, సాతాని అంటే అంత్యక్రీస్తుని, అబద్ధ ప్రవక్తని ఎదిరించడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్లే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా వాడు ఏం చేసినా కానీ వీళ్ళు ప్రభునామం కొరకు వాళ్ళు సమస్తమును భరించడానికి వాళ్ళు పూనుకొని ఉన్నటువంటి పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు ఆ కాలంలో ప్రార్థన చేస్తూ ఉంటే వారి ప్రార్థనలో దేవుని సింహాసనం ఎదుట ఉన్న ఆ బలిపీఠం మీద వీళ్ళ ప్రార్థనలతో పాటు ఆ దేవదూత చేతిలో ఉన్నటువంటి ధూపార్తి, సువర్ణ ధూపార్తిలో ఉన్నటువంటి ధూపం కూడా పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి ఆ బలిపీఠం మీద పోయబడుతుంది అని మనము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధులు అంటే ఎవరో మనము చూస్తా వస్తున్నాం. పరిశుద్ధులు అంటే ఎలా ఉంటారు, వాళ్ళ ప్రార్థనలకి పరలోకంలో ఎలాంటి వాల్యూ ఉంటుందో, వాళ్ళ ప్రార్థనలకు మాత్రమే కాకుండా వాళ్ళకి కూడా యేసు ప్రభు వచ్చి పరిశుద్ధుల్ని పరలోకానికి కొనిపోయినప్పుడు పరలోకంలో వాళ్ళకి ఎటువంటి హైయెస్ట్ ప్లేస్ స్థానం నియమించబడుతుందో వాటన్నిటిని గురించి మనము ధ్యానిస్తా ఉన్నాం. కాబట్టి మనము గత వారం ముగించుకున్న కాడి నుండి కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనము ఆ యొక్క ధనవంతుడు లాజరు యొక్క సన్నివేశాన్ని గురించి మనము ధ్యానించాం. వాళ్ళు ఈ లోకంలో ఉన్నప్పుడు వాళ్ళ స్టేటస్లు వేరు కదండి, వాళ్ళ స్టేటస్లు వేరు. కానీ ఈ లోకాన్ని విడిచిన తర్వాత వాళ్ళ స్టేటస్లు తారుమారైపోయాయి. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితి. వాళ్ళ స్టేటస్లు తారుమారైపోయాయి. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క స్థలాలలో వాళ్ళ స్టేటస్లు. ఇప్పుడు ధనవంతుడు భూలోకంలో ఉండగా వాడు భోజనం చేస్తూ ఉంటే తింటూ ఉన్నప్పుడు కొన్ని రొట్టె ముక్కలు బల్ల క్రింద పడుతున్నాయి. అవి కుక్కలేరుకొని తింటున్నాయి. కుక్కలతో పాటు వీడెక్కడున్నాడు? దరిద్రుడైన లాజరు వారి ఇంటి వాకిట ఉండి వాని బల్ల దగ్గరకు వచ్చి ఆ క్రింద పడే రొట్టె ముక్కల్ని కుక్కలతో పాటు ఏరుకొని తింటూ ఉండాడు. వారికి ఆరోగ్యం కూడా సరిలేదు. ఒంటి నిండా కురుపులు, గజ్జి, మరి అనేకమైనటువంటి కుక్కలు నాగుతూ ఉన్నాయి. ఆ కురుపులు, ఆ యొక్క గజ్జి, ఆ చీము అంతా కూడా కుక్కలు నాగుతా ఉన్నాయి. కానీ తినటానికి లేకపోయినా వ్యక్తికి, ఉండటానికి లేకపోయినా, కట్టుకుంటానికి లేకపోయినా, కప్పుకుంటానికి లేకపోయినా ఎన్నో బాధలు, కష్టాలు, శ్రమలు అనుభవించాడు. అయినప్పటికీ కూడాను పరిశుద్ధతను విడిచిపెట్టల, పరిశుద్ధుడుగానే జీవిస్తూ వచ్చాడు కదండి. పరిశుద్ధత జీవించు. ఈనాడు తినటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కప్పుకుంటానికి ప్రతి మానవుడికి దేవుడు ఇస్తాడు. కానీ ఈనాటి సంఘాలలో సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మితిమీరినటువంటి ఆ యొక్క విలాసాలు ఎంజాయ్మెంట్ చేస్తుంటున్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. గతంలో మనం చెప్పుకున్నాం, అబ్రహాముకి బంగారు ఇటుకలతో ఇల్లు కట్టుకునే స్తోమత ఉంది. అయినప్పటికీ కూడా ఆయన గుడారాలలో నివాసం ఉంటూ వచ్చాడు. ఆయన ఉండటమే కాదు, ఆయన కుమారుడు, ఆయన మనవడైనటువంటి యాకోబు కూడా అదే నేర్పుతూ వచ్చాడు కదండి. ఎందుకంటే ఆకాశం క్రింద ఉన్న ఈ గుడారాలు, సమస్త ఇళ్ళు, బంగారం, వెండి, ధనం అన్ని కూడా అవి నశించేవే, కాలిపోయేవే. స్థిరమైన ఒక పట్టణం అక్కడ నివాసం దేవుడు నా కొరకు కడుతున్నాడు. అది కాల్చబడనిది, అది నశించనిది, అది శాశ్వతమైనది, అది నిత్యము ఉండేది అని ఎరిగి ఆ నివాసం కొరకు దృష్టి పెట్టి తన యాత్ర కొనసాగించి ముగించి అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రహాము స్టేటస్ ఏంటో తెలుసా? ఈ లోకంలో అన్ని ఉన్నప్పటికీ మనసు పైన మాత్రమే పెట్టి పరిమితంగా జీవిస్తూ వచ్చాడు. లిమిట్ ఎప్పుడు దాటలేదు కదండి. ఆయన ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఎన్నడూ కూడా వాటి మీద మనసు దృష్టి అనేది లేనే లేదు. అటువంటి అబ్రహాము పరిశుద్ధుడిగా జీవిస్తూ ఆయన పరలోకం వెళ్ళిన తర్వాత, అంటే పై పాతాళానికి వెళ్ళిన తర్వాత ఆయన స్థానం ఏంటి? ఆమె దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నతమైనటువంటి స్థానం. ఆయన భూలోకంలో ఉండగా దేవుడే అబీమెలెకుతో అంటున్నాడు, అబ్రహాము నీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు, నీ మీద నీ ఇంటి వారి మీద నాకు మండుతుంది, కాబట్టి నేను భస్మము చేస్తాను నిన్ను నీ ఇంటి వారిని. కాబట్టి నా కోపం చల్లారాలంటే, నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయకుండా ఉండాలి అంటే అబ్రహాము పరిశుద్ధుడు, అతడు నీ నిమిత్తం నీ ఇంటి వారి నిమిత్తం ప్రార్థన చేస్తాడు అని దేవుడే ఆ సమస్యకు పరిష్కారం చూపించాడు. అబ్రహాము ప్రార్థించిన వెంటనే ఫాస్ట్ గా జవాబు వచ్చింది. వాడు చావకుండా దేవుడు బ్రతికించాడు. అబ్రహాము పరిశుద్ధుడు కనుక ఆయన చేసిన ప్రార్థనకి ఆ అబీమెలెకు యొక్క భార్య, అతని ఇంటిలో ఉన్నటువంటి దాసీల గర్భాలు తెరవబడ్డాయి, వాళ్ళు పిల్లల్ని కనిరి అని మనము చదువుకుంటా ఉన్నాం. ఇదంతా బాగానే ఉంది, మంచిగానే ఉంది. అయితే ఒక మాట ఏంటి అంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క దరిద్రుడైన లాజరు, బైబిలే చెప్తుంది, యేసు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క మాట అతని గురించి దరిద్రుడు అనే మాట యేసు ప్రభువే చెప్పాడు. ఆ మాటను లూకా వ్రాస్తూ ఉన్నాడు తన సువార్తలో 16వ అధ్యాయంలో. లూకా వ్రాస్తూ దరిద్రుడైన లాజరు అని పరిశుద్ధ గ్రంథంలో మెన్షన్ చేస్తున్నాడు. ఎంతటి దరిద్రుడో ఇప్పటి వరకు మనం చెప్పుకుంటా ఉన్నాం, తినటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కానీ పరిశుద్ధతను మాత్రం విడిచిపెట్టల. గంటలు గంటలు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ ధనవంతుని ఇంటి వాకిట ఉండి గంటలు గంటలు ప్రార్థన చేసి, కానీ అతడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేసరికి ఎక్కడ అనుకున్నాడు? అబ్రహాము రొమ్మున, అంటే అబ్రహాముతో పాటు ఈక్వల్ పొజిషన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ఉన్నతమైన స్థానంలో అతను ఉన్నాడో నిజంగా అది మనము చెప్పనశక్యం కానిటువంటి. అటువంటి ఉన్నతమైన స్థానంలో ఉండటం ఎవరు చూస్తున్నారు ఇప్పుడు? ఈ లోకంలో ఉండగా సమస్తమును సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు చూసారా? అక్కడికి వెళ్ళేసరికి ఇప్పుడు ఏమనుభవిస్తున్నాడు? యాతన అనుభవిస్తూ ఉన్నాడు, బాధ అనుభవిస్తూ ఉన్నాడు. అతని కంట ఎవరు పడ్డారో? ఆమె దరిద్రుడైన లాజరు. దరిద్రుడైన లాజరు పరలోకానికి వెళ్లి అబ్రహాముతో పాటు ఈక్వల్ పొజిషన్, హైయెస్ట్ పొజిషన్ లో ఉండటం చూసి స్టన్ అయిపోయాడు. అరే, ఈ దరిద్రుడు కదా నా కాళ్ళ దగ్గర పడే రొట్టె ముక్కలు కుక్కలతో పాటు ఏరుకొని తింటూ నా ఇంటి వాకిటి దగ్గర పడుండే వీడేంటి ఇంత పరలోకంలో హైయెస్ట్ పొజిషన్ లో ఉన్నాడు? వీడెక్కడున్నాడు? వీడు పాతాళంలో బాధపడుతూ తండ్రివైన అబ్రహామా అంటున్నాడు. అంటే వీడెవడో? వీడు యూదుడే కదండి, వీడు యూదుడే. యూదుడు కాబట్టి అబ్రహామును వాళ్ళందరూ ఏమంటారు? తండ్రి అని పిలుస్తారు. తండ్రివైన అబ్రహామా, నేను ఈ మంటల్లో యాతన పడుతున్నా, అగ్ని జ్వాలల్లో నేను యాతన పడుతున్నాను, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపించమని వేడుకుంటూ ఉన్నట్లు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆత్మదేవుడి విషయాన్ని ఈ ఉదయకాలం మరొకసారి మన కళ్ళ ముందు పెడుతున్నాడు అంటే, స్టేటస్లు మారిపోయాయి. పరిశుద్ధులు ఈ లోకంలో ఉండగా ఏమీ లేకపోవచ్చు. ఒకవేళ అబ్రహాము లాగా అన్ని ఉన్నా కానీ ఏమీ లేనట్టుగానే పరిమితంగా ఏదో బ్రతకాలి బ్రతకాలి గనక తినాలి, కొంచెం త్రాగాలి, ఓ పొట్ట పగిలిపోయి బయటకు వచ్చేటట్లు కాదు కదండి. హైదరాబాద్ లో ఉన్న ఆ యొక్క హ్యాబిట్స్ లో ఉన్నటువంటి ఆ పరుపులన్నీ, లేక విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న ఆ పరుపులన్నీ తెచ్చుకుని పొరలాడటం కాదు కదా. అది అబ్రహాము వలె పరిశుద్ధులంగా మనం ఈ లోకంలో దరిద్రుడైన లాజరు వలె పరిశుద్ధులంగా కనుక జీవించగలిగినట్లయితే అలాంటి వారు తినటానికి ఉండటానికి లేకపోయినా, లేక పరిమితంగా తింటూ పరిమితంగా ధరించుకుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే గంటలు గంటలు ప్రార్థన చేయగలరు. వాళ్ళు గంటల గంటలు వాళ్ళు తమ కొరకు ఎన్నడూ ప్రార్థన చేసుకోరు కదా. దేవా మాకు ఫలానా ఇల్లివ్వు, ఫలానా పొలమివ్వు, లేకుంటే ఫలానా కారివ్వు అని వాళ్ళు ఎన్నడూ తమ కొరకు ప్రార్థన చేసుకోరు. దేవా వా ఫలానా ఆత్మను రక్షించయ్యా, ప్రభువా ఫలానా సంఘాన్ని నీ రాకడ కొరకై సిద్ధపరచు నాయన. చూసారా? అలాంటి వారికి ఈ లోకంలో ఉండగా వాళ్ళ ప్రార్థనలకు పరలోకంలో ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉంది. అంతేకాకుండా పరలోకానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్థానాలు ఎంతో హైయెస్ట్ పొజిషన్ లో ఉంటూ ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అబ్రహాం ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడు. యిర్మీయా ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడు. దరిద్రుడైన లాజరు ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడు. ఎలీషా ప్రవక్త ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడు కదండి.
పరిశుద్ధుడు నయమాను ఎలీషా ద్వారా కుష్ఠరోగం పోగొట్టుకుని పేద సైన్యాధిపతి, దేశం మొత్తానికి ఆయన సైన్యాధిపతి. సైన్యాధిపతి ఇంట వాకిట వచ్చి నిలబడి, ఇదిగో నేను వచ్చాను, నువ్వు బయటికి కదిలిరా, నువ్వు నా కొరకు నా తల మీద నా శరీరం మీద కుష్టు ఎక్కడున్నదో అక్కడ నీ చేపెట్టి ప్రార్థన చేయి అని చెప్పాడు. నువ్వు సైన్యాధిపతి అయితే ఎవరికి కదా దైవ సేవకుడు అంటూ ఉన్నాడు ఎలీషా ప్రవక్త, నీవు సైన్యాధిపతి అయితే ఎవరికి అయ్యా? నువ్వు ఆప్తాను ఒక దేశానికి, నేను దేశాల మీద అధిపతి అయినటువంటి దేవునికే నేను ఆయన సర్వెంట్ని. దేవునికి మహిమ కలుగును గాక. ప్రవక్తల దగ్గరికి ఎవరు రావాలి? ప్రవక్తల దగ్గరికి రాజులు దిగి రావాలి. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము ప్రవక్త, అబ్రహాము దగ్గరికి ఎవరు దిగి వచ్చారు? ఆ దేశపు రాజు అయినటువంటి గెరారు దేశపు రాజు అయిన అబీమెలెకు వాళ్ళ సైన్యాధిపతి అయిన ఫీకోల్ని వెంట పెట్టుకుని భయపడుతూ వచ్చాడు సంధి చేసుకుంటానికి, సమాధాన పడటానికి కదా. అది కాదు అంతే. ఎవడో కూడా దేవుని సేవకుణ్ణి నేను ఎవడికి లొంగను అని వాడు నిలబడాలి పరిశుద్ధంగా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే కనీసం డోర్ కూడా ఓపెన్ చేయలే. దైవ సేవకుడు నయమాను వచ్చినప్పుడు డోర్ కూడా ఓపెన్ చేయలేదు. వెళ్ళి వారి ఎదుట నిలబడి ప్రార్థన చేయలే. వెళ్ళి ఏం చేయమన్నాడు? పలానా యొర్దాను నదిలో 7 మార్లు మునుగు అన్నాడు. మొదట తిరస్కరించాడు. ఒక సేవకుడు చెప్పిన మాటకు లోబడి వెంటనే వెళ్లి మునిగి లేచేసరికి పసిపిల్ల దేహము వలె అది మారిపోయింది. సంతోషానికి అవధులు లేవు. దేవుని నమ్ముకున్నాడు. సిరియనులు అంటే వాళ్ళు ఎంతో భయంకర, దేవుని ఎరగనటువంటి ప్రజలు. అలాంటి వాళ్ళ మీద సైన్యాధిపతిగా ఉన్నవాడు ఈ మిరాకిల్ ఎప్పుడైతే చూశాడో వెంటనే ఆ వచనాలన్నీ కూడా చదువుకోండి. రాసుల 2వ గ్రంథం ఆ యొక్క 5వ అధ్యాయం 15, 16, 17 వచనాల్లో చదువుకుంటే ఆ మాటలన్నీ కూడా మీకు కనబడుతూ ఉంటాయి కదా. ఇప్పుడు వెంటనే సంతోషం పట్టలేక మరలా వచ్చి ఏం చేశాడు? స్వస్థత విడుదల పొంది అక్కడ ఆరోగ్యం పొందుకొని మరలా వచ్చి డోర్ ఎదురుగా నిలబడ్డాడు. నిలబడి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే బ్రతిమలాడుతున్నాడు, అయ్యా నీ దాసుడిని నీ సేవకుడిని అయినటువంటి నా దగ్గర నుండి మీరు బహుమానం తీసుకోవాలి. ఎంత బహుమానం చెప్పండి? ఎంత బహుమానం? 800 కిలోల వెండి కదా. బైబిల్ ఏం చెప్తుంది అంటే, బైబిల్ ఏం చెప్తుంది అక్కడ చదువుకుందాం మనము. రాసుల 2వ గ్రంథము 5వ అధ్యాయంలో మనము చదువుకున్నట్లయితే 5వ అధ్యాయము 5వ వచనంలో, 5వ వచనం రెండవ లైన్ చివరిలో, 20 మణుగుల వెండియు 1,20,000 రూపాయల గోల్డ్ అండి, బంగారం, 10 దుస్తులు. మరలా చెప్తున్నాను, 20 మణుగుల వెండి, 1,20,000 రూపాయలు ఖరీదు చేసే బంగారం, 10 దుస్తులు. అంటే 20 మణుగులు అంటే ఒక్క మణుగుకి గూగుల్లో కొట్టి చూస్తే 40 కిలోలు అంట కదండి. ఒక్క మణుగు is equal to 40 కిలోల బంగారం, 40 కిలోల వెండి. అంటే దాని విలువ ఒక మణుగు వచ్చేసి 40 కిలోల వెండి. అది అంటే 40 ఇంటూ ఎన్ని కిలోలు, ఎన్ని మణుగులు? 20 మణుగులు అంటే 800 కిలోల వెండి. అబ్బా, 800 కిలోల వెండి, 1,20,000 రూపాయల ఖరీదు చేసే గోల్డు, 10 దుస్తులు.
నీ దాసుడిని, నీ సేవకుడైనటువంటి నా యొద్ద ఇప్పుడు నీవు బహుమానం తీసుకోవాలి అని చెప్తుంటే ఆయన ఏమంటున్నాడో చదవండి. 16వ వచనంలో, 15వ వచనం చివరి లైన్లో, 15వ వచనంలో చివరి లైన్లో, ఇప్పుడు నీవు నీ దాసుడైన నా యొద్ద బహుమానం తీసుకోవాల్సింది అని చెప్పగా ఎలీషా అంటున్నాడు 16లో, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నాను? ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకోను. ఏమంటున్నాడండి? కానీ కంటిన్యూషన్ 17లో అప్పుడు యెహోవా 16 వచనమే 4వ లైన్ లో మనము చదువుకుంటే 5వ లైన్ లో నేనేమి తీసుకోనని చెప్పి నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. <laughs> చూసారా? ఇది దైవ సేవకుడు అంటే, పరిశుద్ధుడంటే ఇదండి. లోకాన్ని, లోకంలో ఉన్న దేనిని ప్రేమించడు. ఎందుకంటే బైబిల్లో యేసు ప్రభు ఏం చెప్పాడంటే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, మీరు ఉచితంగా పొందితిరి కదా. 10వ అధ్యాయము 8వ వచనంలో యేసు ప్రభు అంటున్నాడు, 12 మంది శిష్యుల్ని పంపిస్తూ, సువార్త సేవగా పంపిస్తూ, రోగుల్ని స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయండి, దయ్యాల్ని వెళ్ళగొట్టండి, ఉచితంగా. ఇవన్నీ మీరు ఎక్కడ నుండి పొందుకున్నారు? ఉచితంగా పొందుకున్నారు కాబట్టి మీరు ఉచితంగా ఇయ్యండి కదా. ఉచితంగా పొందుకున్నారు కాబట్టి ఉచితంగా ఇయ్యండి. ఇది ఈ వాక్యం ప్రవక్త అయిన ఎలీషాకు బాగా తెలుసు. స్వస్థపరిచింది ఎవరు? దేవుడు. ఈ వరం ఇచ్చింది ఎవరు నాకు? దేవుడు. కాబట్టి స్వస్థపరిచిందా దేవుడు కాబట్టి అది నేనెందుకు తీసుకోవాలి? చూసారా? తృణప్రాయంగా ఎంచాడు. ధనాపేక్ష అనేది లేదు, దాని మీద మనస్సు లేదు. సువార్త మీద, దేవుని కార్యాల మీద, దేవుని రాజ్యం కట్టడి మీద ఆయన మనస్సు ధ్యాస ఉంచాడే తప్ప ఈ రోజుకి తినటానికి ఉందా లేదా, దేవుడు చూసుకుంటాడా పని, దాని మీద మనస్సు పెట్టలా. ఈ రోజుకి దేవుడు నన్ను పుట్టించాడు, నన్ను సేవకుడిగా నియమించాడు, నాకు ఈ వరాలు ఇచ్చాడు, అద్భుతాలు చేసే వరాలు, స్వస్థపరిచే వరాలు. కాబట్టి నేను దేవుని పనిలో నిమగ్నమై ఉంటాను. నాకు తినటానికి ఉందా లేదా అని దేవుడు చూసుకుంటాడు. ఏనాటికి ఆనాడు దేవుడు నాకు ఇస్తాడు. ఇచ్చినా ఇవ్వకున్నా అది దేవుడు చూసుకుంటాడు అన్నటువంటి ధ్యాస ఆయన కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఏమంటున్నాడు ఆ పరిశుద్ధుడు? నేనేమియో తీసుకొనను, ఎంతో బ్రతిమలాడినను ఒప్పలేదు, ఒప్పలేదు. ఎంత చక్కని విలువైన మాటలు. బైబిల్ చదువుతూ ఉంటాం, బైబిల్లో వాక్యాలు వింటూ ఉంటాం, బైబిల్లో మాటలు అనేకులకు చెప్తూ ప్రకటిస్తూ ఉంటాం. కానీ మనము పాటించం, వాక్యాలకు లోబడం, వాక్యానుసారంగా మనము జీవించము. అది ఎంత భయంకరం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోతారు చెప్పండి? ఎక్కడికి పోతారు? చాలా బాధాకరం అన్నమాట. అనుకుంటా ఉంటారు నేను పరిశుద్ధుణ్ణి అని అనుకుంటా ఉంటారు, కానీ నథింగ్, నథింగ్, నథింగ్. జీవితాలను ఒకసారి పరిశీలన చేసుకోవాలి. 4 దేశస్తులు 5 దేశాల మీదకి యుద్ధానికి వెళ్ళారు.
అబ్రహాం కాలంలో యుద్ధానికి వెళ్ళి వాటిని ఓడించి వాళ్ళ భార్యల్ని, పురుషుల్ని, పిల్లల్ని, వాళ్ళ ఆస్తుల్ని అన్ని కూడా కొనిపోతా ఉన్నారు. వాటిల్లో ఎవరున్నారు? సొదొమ గొమొర్రా రాజులు కూడా, వాళ్ళ దేశాలు కూడా ఉన్నాయి. ఆ యుద్ధంలో సొదొమ రాజు, గొమొర్రా రాజు పారిపోయి ఎక్కడో లోయలో పడి అక్కడ దాక్కున్నారు. వాళ్ళు బ్రతికి బట్టకట్టారు. ఈ విషయం ఎవరికి తెలిసింది? అబ్రహాముకు తెలిసింది. అయ్యా, కొన్ని దేశాలు వచ్చి ఇన్ని దేశాలని ఓడించి భార్య పిల్లల్ని, భర్తల్ని, వాళ్ళ ఆస్తుల్ని కొనిపోతున్నారు. అందులో మీ తమ్ముడు, మీ చిన్నాన్న కొడుకు లోతు కుటుంబం కూడా ఉంది అని తెలిసింది. వెంటనే తన ఇంట పుట్టి అలవర్చబడిన, కూర్చో అంటే కూర్చుంటారు, లేవమంటే లేస్తారు, స్తుతులు చెల్లించండి అంటే, ఆరాధించండి అంటే, ప్రభుని కనపరచండి అంటే, అటువంటి బలమైనటువంటి సేవకులు లేక విశ్వాసులు ఆయన సంఘంలో ఉన్నారు. ఆ 318 మందిని వెంట పెట్టుకుని వాళ్ళని తరిమి, వాళ్ళని పట్టుకొని, వాళ్ళని ఓడించి ఆ తరుముకుపోయినటువంటి, పట్టుకుపోతున్న ఆ పురుషులు, స్త్రీలు, పిల్లలు కదండి, ఆ యొక్క ఆస్తులన్నీ కూడా తిరిగి వెనక్కి తీసుకుని వస్తున్నాడు. ఇప్పుడు సొదొమరాజు ఏమంటున్నాడంటే, ఆ మనుషుల్ని నాకు ఇచ్చి నువ్వు పట్టుకొచ్చినటువంటి ఆస్తులన్నీ నీవే తీసుకో అని అంటుంటే, ఇప్పుడు అబ్రహాం ఏమంటున్నాడో చూద్దాం కదా. ఆది కాండము 14వ అధ్యాయం. ఆది కాండము 14వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 21 వచనం నుండి, 21 వచనం నుండి సొదొమరాజు ఏమంటున్నాడంటే అబ్రహాముతో, మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని అబ్రహాముతో చెప్పగా అబ్రహాం అంటున్నాడు, ఇదిగో నేనే అబ్రహామును ధనవంతుడిగా చేసితినని నీవు చెప్పకుండానట్లు ఒక్క నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిల్లో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుడునైన యెహోవా ఎదుట నా చేయెత్తి ప్రమాణము చేస్తున్నా. చూసారా? ఇది పరిశుద్ధుల లెక్క. నిజంగా పట్టుకుపోతుంటే అన్యాయంగా తీసుకుని వచ్చింది ఎవరు? వాళ్ళని ఓడించి అబ్రహాము కదా. మనుషుల్ని, ఆ పురుషులు, భర్తలు, భార్యలు, పిల్లల్ని మాకిచ్చి ఆస్తి నీవే తీసుకోమంటే అది న్యాయమైంది. కానీ అబ్రహాము పరిశుద్ధుడు గనక అబ్రహాం ఏమంటున్నాడు? ఇదిగో నేనే అబ్రహామును ధనవంతుణ్ణి చేసితినని నీవు చెప్పకుండానట్లు నీ వాటిల్లో నూలు పోగైనా నేను తీసుకొనను. అబ్బా, మనం నేర్చుకోవాల్సిన గుణపాఠాలు, సత్యాలు, మనం అనుసరించవలసినటువంటి విధానాలు ఎన్నో మన ఎదుటి పెట్టి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. చూసారా? ధనాన్ని, ఆస్తిని, వెండి బంగారాల్ని తృణప్రాయంగా ఎంచినటువంటి పరిశుద్ధుడు ఆయన. ఎంతటి పరిశుద్ధుడంటే నీ వాటిల్లో నూలు పోగైనా చెప్పుల వారైనా నేను తీసుకోను, చెప్పుల వారైనా తీసుకోను. సేవకుడా, ఓ విశ్వాసి, దేవుని వాక్యం వింటున్న నీవు నేను దేవుని వాక్యపు వెలుగులో మన ఆత్మీయ జీవితాలు పరిశీలన చేసుకుని వారముగా ఉండాలి. ఎంతకాలం మనము జీవించాం, బ్రతుకుతున్నాం ఈ లోకంలో అనేది కాదు. ఎన్ని ఆస్తులు మనము కలిగి ఉంటున్నాము, కూడగట్టుకుంటున్నాం అనేది కాదు.
మనము వాక్యానుసారంగా ఎంతవరకు జీవిస్తున్నాం అనేది ప్రాముఖ్యం. ఏనాడైనా అబ్రహాము వలె నీ వాటిల్లో నూలు పోగైనా చెప్పుల వారైనా నేను తీసుకొనని చెప్పగలిగామా? లేక పరిశుద్ధుడైన ఎలీషా వలె నేనేమియూ తీసుకొనను అని మనము చెప్పగలుగుతున్నామా? ఎంతో బతిమలాడినను నేను ఏమియూ తీసుకొనను అని మనము చెప్పగలుగుతున్నామా? జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి. ఇటువంటి వారు పరిశుద్ధులండి. ఇలాంటి వారు ప్రార్థన చేస్తే పరలోకంలో ఎంతో హైయెస్ట్ వాల్యూ. వాళ్ళ ప్రార్థనలకి దేవుడు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అవుతాడు, ఫాస్ట్ గా జవాబు వస్తా ఉంటది. ఉదాహరణకి కొన్ని మాటలు చూపించి ముగించాలని ఇష్టపడుతున్నా. మనకు టైం అయిపోవస్తుంది కాబట్టి కొద్ది నిమిషాలు కొన్ని రిఫరెన్సులు. ఇప్పుడు పరిశుద్ధుడు ఎలీషా ఏమనుకున్నా? ఎలీషా ఏమై ఉన్నాడు చెప్పండి? ఎలీషా పరిశుద్ధుడు. ఎలీషా దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసినప్పుడు ఆయన ప్రార్థనలకు ఎంత ఫాస్ట్ గా జవాబులు వస్తున్నాయో మనము 1-2 చూసి ముగించుకుంటానికి ప్రయత్నం చేద్దాం. రండి, రాసుల రెండవ గ్రంథం, రాసుల రెండవ గ్రంథము 6వ అధ్యాయం, 6వ అధ్యాయంలో మనం చదువుకుంటే, రాసుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము లో మనము చదువుకుంటే, సిరియా రాజు మాటి మాటికి ఇశ్రాయేలు రాజుకు సందేశం పంపిస్తూ వస్తున్నాడు. ఏంటి ఆ సందేశం అంటే, మనం ఫలానా స్థలంలో కలుసుకొని యుద్ధం చేద్దాము అంటున్నారు. కానీ సిరియా రాజులు ఏముంది? కుట్ర దాగి ఉంది కదా. అది కుట్ర దాగి మాటున మాటుగాండ్రను పెట్టి వచ్చిన వాళ్ళని హతం చేయాలని, ఇశ్రాయేలీల్ని హతం చేయాలని వాడు దుర్మార్గపు ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ఈ సత్యాన్ని ప్రార్థనలో ఉంటూ ఉండగా ఎలీషా ప్రవక్త దైవజనుడికి దేవుడు సమస్తాన్ని చూపిస్తున్నాడు. ఎక్కడో ఉన్నటువంటి సిరియా దేశంలో అంతఃపురంలో ఉన్నటువంటి ఆ రాజు వాళ్ళ అధికారులతో ఇలాంటి కుట్ర పన్నుతుంటే ఈ సత్యాన్ని ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రవక్త దైవజనుడు ఎలీషాకు దేవుడు మరి ఈ సందేశాన్ని చూపిస్తూ ఉంటే దైవజనుడు ఏం చేస్తున్నాడు? ఈ వర్తమానాన్ని ఇశ్రాయేలు రాజు దగ్గరకు పంపించి, నువ్వు ఫలానా చోటికి యుద్ధానికి వెళ్ళొద్దు, వాడు నీ మీద కుట్ర పన్నాడు అని చెప్పినప్పుడు అక్కడ కొంతమంది దూతలు పంపించి ఇశ్రాయేలు రాజు చూసినప్పుడు అది నిజమే, వాడు కుట్ర పన్నాడు. ఇలా మాటి మాటికి జరుగుతూ వస్తుంది. ఫలానా చోట కలుసుకుందామంటే అక్కడ పోటలే, ఫలానా చోట అయితే సిరియా రాజుకు ఒక డౌట్ వచ్చింది. మనం ఎక్కడో అంతఃపురంలో ఉండి మనం నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకుంటున్నటువంటి ఈ కుట్రమైన మాటలు ఇశ్రాయేలు రాజుకు ఎవరో తెలియజేస్తున్నారు, ఎవరప్పా అని అక్కడ ఆరాధిస్తుంటే వాళ్ళ సేవకుల్లో ఒకడన్నాడు, అయ్యా ఎవరో లేరు మనలో అటువంటి వాళ్ళు, ఈ సమాచారాన్ని వాళ్ళ రాజుకు అందజేసేవాడు ఎవడు కూడా లేడు. కానీ ఇశ్రాయేలు దేశంలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడండి, ఆయన పరిశుద్ధుడు, ఆయన గంటల గంటలు ఎప్పుడు ప్రార్థనలో గడుపుతూ ఉంటాడు, దేవునితో ఆయనకి ఎంతో కనెక్ట్ అయి ఉన్నాడు. కాబట్టి మనం పన్నుతున్న ఈ కుట్రలన్నీ దేవుడు ఆ ప్రవక్తకు సమస్తం కూడా కళ్ళకు కట్టినట్లు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క వర్తమానాన్ని ఇశ్రాయేలు రాజుకు పంపించి వాళ్ళు నష్టపోకుండా కాపాడుతూ వచ్చాడు.
సిరియా రాజుకి కడుపు మంట మండింది. మండి ఎక్కడున్నాడో విచారించి ఆ దైవజనుడు ఆ వర్తమానం నాకు తీసుకుని రమ్మన్నాడు. వాళ్ళు వెళ్ళి వాళ్ళు అంతా ఎంక్వైరీ చేసి దోతాను అనే పట్టణంలో ఉన్నాడు, ఇజ్రాయెల్ కంట్రీలో దోతాను అనే పట్టణంలో ఉన్నాడు అనేసరికి వేల మంది, లక్షల మంది సైన్యాన్ని గుర్రాలు, రథాలు, కత్తులు, కటారాలు ఇచ్చి పంపించాడు. ఉదయాన్నే లేచి ఆ రాత్రికి పంపించాడు. వాళ్ళందరూ కూడా వచ్చి దోతాను పట్టణాన్ని చుట్టుముట్టారు. సైన్యం అంతా చుట్టుముట్టినప్పుడు వేకునే పెందల కడ లేచాడు. ఎవరో ఆయన పనివాడు గెహాజీ పెందల కడ లేచి చూసేసరికి చుట్టూ కత్తులు, కటారాలతో, రథాలతో, గుర్రాలతో మొత్తం నిండి ఉన్నారు. ఒక్కసారి పై ప్రాణం పైన పోయింది ఆ పనివాడికి. దైవజనుడు పనివాడైనటువంటి గెహాజీకి పై ప్రాణం, అయ్యో దైవజనుడా మనం నశించాం, ఏం చేయాలి ఇప్పుడు అని అంటే భయపడకు. గంటలు గంటలు దేవునితో కనెక్ట్ అయ్యి ప్రార్థనలో గడిపేవారు ఎన్నడూ భయపడరు. 34వ కీర్తనలో మనం చదువుకుంటాం, వారి చుట్టూ దేవదూత కావలి ఉండి వారిని రక్షించును కదండి. చూస్తారా? కాబట్టి దైవజనుడు అంటున్నాడు పనివాడితో, భయపడకు. మన చుట్టూ మూగి ఉన్నారే లక్షల మంది సైన్యం, మన చుట్టూ వారికంటే అధికులై ఉన్నారు. మన చుట్టూ ఉన్నటువంటి దేవదూతలు ఆ సైన్యం కంటే అధికులై ఉన్నారు. చూసారా? అంటే ఒక్క దేవదూత కదండి అష్షూరు సైన్యాన్ని ఎంతమందిని హతమార్చాడని చెప్పుకున్నాం? 1,85,000 మందిని. ఇప్పుడు లక్షల మంది సిరియా సైన్యం వస్తే దైవజనుడు అంటున్నాడు, వాళ్ళకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు దేవదూతలు ఎక్కువ మంది ఉన్నారు అంటున్నాడు. అప్పుడు ఏమన్నాడంటే వాడు చూడలేకపోతున్నాడు, వీళ్ళని చూడలేకపోతున్నాడు, వాళ్ళని చూడగలుగుతున్నాడు. అప్పుడు చదువుకుందాం. రాసుల 2వ గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనంలో భయపడకుము దైవజనుడు అంటున్నాడు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి 17వ వచనంలో అంటున్నాడు, దేవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాడు కండ్లను తెరవచేసెను. చూసారండి, తెరవచేసెను కనుక ఎలీషా చుట్టూ పర్వతము, అగ్ని, గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట. దైవజనుడు ఏది అడిగితే అది దేవుడు ఫాస్ట్ గా జవాబిస్తున్నాడు. ఏది అడిగితే అది కదండి. ఆయన ఏం చేశాడు? జస్ట్ చిన్న ప్రేయర్. ఆ ప్రేయర్ ఏంటి? స్మాల్. దేవా వీడి కళ్ళు తెరవ చేయము, దేవా వీడు చూసినట్లు వీడు కళ్ళు తెరువు. స్మాల్ ప్రేయర్ అండి. స్మాల్ ప్రేయర్ కి ఎంత ఫాస్ట్ గా జవాబు వచ్చిందంటే దేవుడు ఇమ్మీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లో, నెక్స్ట్ సెకండే అడిగి అడగతలకే వాడి కళ్ళును దేవుడు తెరవజేశాడు. వాడి కళ్ళను దేవుడు తెరవ చేశాడు. ఇంకా ఎలాంటి ప్రార్థనలకు జవాబులు వచ్చాయో మనము వచ్చే వారం చూడటానికి ప్రయత్నం చేద్దాం. సమయం అయిపోయింది. తలలు వంచుదాం, తలలు వంచుదాం, తలలు వంచుదాం. పరిశుద్ధుల ప్రార్థనలకు ఇమ్మీడియట్ గా, ఎందుకంటే పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉంది. వాళ్ళు పరలోకాన్ని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ఎంత ఉన్నతమైన స్థానాలు వాళ్ళ కొరకు దేవుడు నియమించాడు అంటే హైయెస్ట్ పొజిషన్ లో వాళ్ళు ఉంటారు.
దైవజనుడా, ప్రియ విశ్వాసి, నువ్వెవరివైనా సరే ఈ ఉదయకాల సమయమందు నీవు నేను పరిశుద్ధుడైన అబ్రహాము వలె మనం ఉండగలుగుతున్నామా? పరిశుద్ధుడైన యిర్మీయా వలె ఉండగలుగుతున్నామా? పరిశుద్ధుడైనటువంటి దరిద్రుడైన లాజరు వలె ఉండగలుగుతున్నామా? పరిశుద్ధుడైనటువంటి ఎలీషా దైవజనుడి వలె మనం ఉండగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనము దేవుని వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థించాలని కోరుతున్నాం.